శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. పండిత పులుగుర్త రామారావు శర్మ పురోహితులు, శ్రీ భవానీ మాత ఉపాసకులు. శ్రీ భవానీ జ్యోతిష్య పరిహారాల కార్యక్రమంలో ఈరోజు మనం చంద్రగ్రహ దోష పరిహారణ గురించి తెలుసుకుందాం. ఈ చంద్రగ్రహ పరిష్కార పరిష్కారం అనగానే ముందుగా ఎలాంటి సింటమ్స్ కనిపిస్తే, అంటే ఎలాంటివి కనిపిస్తే మనకి ఉదాహరణకి ఈ చంద్రగ్రహ దోషం అనుకోవచ్చు మనం. ఇలా మన జీవితంలో జరుగుతుంటే ఈ చంద్రుడికి చేయించుకోవడం మంచిది అని అనిపించేటటువంటిది మనస్కారకుడైనటువంటి చంద్రుడు ఎక్కువగా రోగ నిరోధానికి, అలాగే ఎప్పుడూ కూడా బాధపడుతూ, అంటే ఏం బయటికి చెప్పలేక మనోవ్యాధనతో ఉంటూ దీర్ఘకాలిక రోగాలు తగ్గకుండా ఎప్పుడూ కూడా మనసులో తాను తాను కుంగిపోతూ ఆరోగ్యం క్షీణిస్తూ పైకి బాగా కనిపించినా కానీ లోపల అంతర్మథనం పొందుతూ ఏమీ పైకి చెప్పలేక ఉన్నటువంటి వారు ఈ చంద్రగ్రహానికి వస్తుంది. ఈ మనస్కారకుడు చంద్రుడు కాబట్టి మనం చంద్రగ్రహ దోష పరిహారం చేసుకోవడం చాలా మంచిది. ఎలా చేసుకోవాలి అంటే ముందుగా మనం సంకల్పం చెప్పుకునేటప్పుడు చంద్రుడికి పదివేల సార్లు జపం ఉంటుంది. ఈ పదిహే పదివేల సార్లు జపం కూడా ఒక బ్రాహ్మణోత్తమని ఎంచుకుని బ్రాహ్మణోత్తమ దగ్గరికి వెళ్ళి చంద్రగ్రహ దోష జపం చేయాలని చెప్పి ఒక వెండితో చంద్రబింబాన్ని చేయించి ఆయనకిచ్చి రోజు కూడా చంద్రబింబం దగ్గర జపాన్ని తర్పణ దారపోసి జపం చేస్తూ ఉంటారు. ఎప్పటికి పూర్తయ్యేటప్పుడు ప్రతిరోజు వెళ్ళినా సరే లేదా పూర్తయిన తర్వాత అయినా సరే తీర్థం తీసి పక్కన పెడతారు, జపతీర్థం. ఆ జపతీర్థాన్ని పుచ్చుకోవడం అయిన తర్వాత జపాన్ని పూర్తయిన తర్వాత ఒక సోమవారం రోజున ఉదయం భృంగ స్నానాది కార్యక్రమాలు చేసి ఎప్పుడు కూడా ఒకటే దానం ఇచ్చేవారు పుచ్చుకునేవారు కూడా ఏమీ ఆహారం తినకుండా ఉండాలి. అదైనా బ్రహ్మముహూర్తంలో ప్రాతకాలంలో చేయాలి. సూర్యోదయానికి ముందు చేయడం దానం చాలా ఉత్తమమైనటువంటిది. అందుగురించి అని చెప్పి సోమవారం ఉదయాన్నే వెళ్ళి చక్కగా బ్రాహ్మణోత్తముడికి ఒక కేజీన్నర బియ్యం, కాస్త బెల్లం, దక్షిణ, ఆ వెండి సర్పం, తెల్ల పంచి, దోతి, ఈ మూడు కూడా చంద్రబింబం, కేజీ బియ్యం, బెల్లం, తెల్లటి వస్త్రం ఆ బ్రాహ్మణోత్తముడికి దానం చేసి ఇలా చేయడం వల్ల మనకి చంద్రగ్రహ దోషం పోతుంది. మనస్కారకుడైనటువంటి చంద్రుడు మన అనుగ్రహిస్తాడు. కనీసం లేదంటే కూడా పదకొండు సోమవారాల పాటు మనం ఉపవాసం ఉండి ఈ దానం చేయడం కూడా చాలా ఉత్తమమైనటువంటి పద్ధతి. దానక్రియలో గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, దానం ఇచ్చేటటువంటి వాడు, పుచ్చుకునేటటువంటి వాడు కూడా ఏమీ తినకుండా ఉండాలి. అందుకునే నుంచి ఉదయాన్నే బయలుదేరి వెళ్ళి చక్కగా ఎప్పుడు మధ్యాహ్నం కాకుండా ముందుగా ఆ దానాన్ని ఇచ్చి గోత్రనామాలు చెప్పుకొని ఇచ్చి మనసులో ఉన్న కోరికను కోరుకుంటూ ఇవ్వాలి. అలాగే చేసినట్లయితే ఈ చంద్రగ్రహ దోష పరిహారణ జరుగుతుంది. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.